Hi hello welcome to our channel. Aaha entha bagundo. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే పల్లీల చట్నీ. చాలా బాగుంటుందన్నమాట. అంటే మన డైలీ రొటీన్ లైఫ్లో మార్నింగ్ మార్నింగే అవసరమైంది ఆ రెసిపీ అనమాట. ఎలా అంటే ఇడ్లీ లేకపోతే దోశ, వడ దేనికైనా కూడా, కొంతమంది అయితే ఉప్మాలో కూడా యూజ్ చేస్తారు, బాగుంటుంది. ఇక్కడ నేను అయితే పల్లీలు తీసుకున్నాను. పల్లీల్లో కూడా డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. అంటే కొన్ని సన్నవి అలా కాకుండా మంచి క్వాలిటీ పల్లీలు తీసుకోవాలి. మా బాబు అది చేయి పెట్టాడు, పల్లీలు వేయించేసి. ఇక్కడైతే నేను ఇనుప కడాయి యూజ్ చేస్తున్నాను అనమాట. బాగుంటుంది ఇది. అంటే అల్యూమినియం వాటికన్నా కూడా ఇటువంటివి రోస్ట్ చేయటానికి చాలా బాగా, అంటే ఈవెన్గా రోస్ట్ అవుతాయి అన్నమాట. హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టి కొంచెం టైమే తీసుకుంటుంది, కానీ టైం తీసుకున్నా కూడా బాగా అవి రోస్ట్ అయ్యే విధంగా వేయించాలన్నమాట. రోస్ట్ అంటే ఒకవైపు ఎక్కువగా నల్లగా అయిపోయి అలా కాకుండా ఈవెన్గా తిప్పుతూ ఉంటే కొంచెం గరిటతో ఈవెన్గా రోస్ట్ అవుతాయి. ఎలా అంటే మనము చేత్తో అది కనుక ఒక పప్పు పట్టుకొని అలా ప్రెస్ చేసామంటే అది సపరేట్ అవుతుంది. పట్టు సపరేట్ అయ్యేంత వరకు వేయించాలి. అక్కడ నేను ఒక బౌల్, మీడియం బౌల్ తీసుకున్నాను వేరుశనగ గుళ్ళు. దానికి గాను ఒక ఫోర్ ఫైవ్ తీసుకోండి, లేకపోతే ఒక సిక్స్ టు సెవెన్ సరిపోతుంది అనమాట. అవి కూడా రో సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత ఆల్రెడీ ఇవి ఆరిపోయినాక అది మొత్తము పొట్టు అంతా తీసేసేయండి. తీసేస్తే బాగుంటుంది చట్నీ, అంటే కలర్ కూడా బాగుంటుంది అనమాట. అలా కాదు కొంతమంది ఎవరైనా లైక్ చేసే వాళ్ళు ఉంటే ఉంచుకోవచ్చు, బాగానే ఉంటుంది, టేస్ట్ ఏమి మరీ చేంజ్ రాదు. అలా ఉంచుకొని తర్వాత దాంట్లో నేను ఆల్రెడీ అంటే పచ్చిమిర్చి వేయించాను, వేరుశనగ గుళ్ళు వేయించినవే కాబట్టి తాలింపు కూడా అంత అవసరం ఉండదు అనమాట దీనికి. దానికి కొంచెం చింతపండు ఒక రెబ్బ అనమాట, ఒక రెబ్బ చింతపండు తీసుకొని వేయాలి. తర్వాత ఒక నాలుగైదు చిన్నులపాయలు, రుచికి సరి సరిపడినంత సాల్ట్. దీంట్లో ఏంటంటే మిగిలిన చట్నీస్లో అయితే కొంచెం సాల్ట్ ఎక్కువ పడుతుంది, కానీ దీనిలో గమనించండి చాలా తక్కువ పట్టిద్ది అనమాట సాల్ట్. సో సరిగా కొంచెం చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత అది ముందు వాటర్ ఏం పోయకుండా జస్ట్ పౌడర్ లాగా అట్లా గ్రైండ్ చేసుకున్నాక వాటర్ పోయండి. వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేస్తే నీట్గా వస్తుంది అనమాట. అంటే కొంతమంది కొంచెం రోట్లో దంచినట్టు రావాలంటే జస్ట్ ఒక టూ త్రీ పల్సెస్ ఇవ్వండి గ్యాప్ తోటి, ఇస్తే రోట్లో దంచినట్టు వస్తుంది.
ఇక్కడైతే నాకు కొంచెం స్మూత్గానే ఇష్టం అనమాట. సో ఇంట్లో అందరూ అలా లైక్ చేస్తారు. కొంచెం అలానే స్మూత్గా చేసిన తర్వాత పెద్ద ఉల్లిపాయ తీసుకొని వేయండి. వేసిన తర్వాత ఒక్కసారి పల్స్ ఇచ్చారంటే రెడీ అయిపోతుంది పల్లీల చట్నీ. Very healthy and tasty recipe. Daily మనకి ఇడ్లీ, దోశ అన్నిట్లోకి యూజ్ అవుతుంది. నేను ఇక్కడ చెప్పాను కదా, తాలింపు అయితే పెట్టలేదు. పెట్టుకున్నా బాగానే ఉంటుంది, మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ ఎందుకులే అని పెట్టలేదు అనమాట. బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది మార్నింగ్ చట్నీ. దోశల్లోకి వేసుకొని లేకపోతే ఇడ్లీ, వడ అలా చేసుకొని తినచ్చు. చాలా బాగుంటుంది అనమాట చట్నీ. సో ఒకసారి అందరూ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you to all.